ఈ బోల్టాలు చూసినారు కదా, సో ఈ బోల్టాల్ని మనము ఈ హోల్లో పెట్టేస్తాము. ఫస్ట్ చూడొచ్చు, మనకు ఆల్రెడీ ఇక్కడ గ్యాప్ ఉంది కాబట్టి ఇక్కడ గ్యాప్ ఉంది, ఇదంతా ఇది ఇక్కడ ప్లే అవుతుంటుంది, సౌండ్ వస్తుంటుంది. నమస్తే my dear friends, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్ని. బెంగళూరులో ఓలా, ఊబర్, ర్యాపిడో క్యాబ్ తోలుతుంటాను. టొయోటా ఎటియోస్ నాది బండి. సో ఇప్పుడు ఏం లేదు, hand break వేస్తుంటే మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. సో చాలా రోజుల నుంచి దాన్ని చేద్దాము, రిపేర్ చేద్దాం అనుకుంటున్నా, కానీ వీడియో తీయాలి కదా, సో అందుకని చెప్పేసి నేను పెండింగ్లో పెట్టిన. బ్రేక్ కొడితే ఏమవుతుందంటే ముందర బ్రేక్స్ మాత్రం ఎక్కువ పట్టుకుంటాయి, వెనకాల లైనర్లు అరిగిపోయినాయి అనమాట. సో ఇప్పుడు చూపిస్తాను నేను ఎంత పైనకి వెళ్ళిపోతాను, పూర్తి వెళ్ళిపోతాను hand break ఎత్తుతుంటే. సో ఒకసారి చూద్దాం రండి. లోపల పెట్టేసుకున్నాను నేనైతే, బాగా బయట బీభత్సంగా ఎండ ఉంది, అందుకని చెప్పేసి బండి లోపల పెట్టుకున్నాను. సో ఆల్రెడీ మనకి ఉడివిక్కోవడానికి చూడొచ్చు, అక్కడ జాకీ, సోనరు, జాకీ రాడ్ అన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి లోపల చూద్దాం రండి. లోపల చూడొచ్చు మీరు, ఇక్కడ కరెక్ట్గా hand break పూర్తి వెళ్ళిపోయింది, చూడొచ్చు, పూర్తి వెళ్ళిపోయింది. మినిమం అంటే ఇక్కడ ఉండాలి, ఎట్లా ఉండాలంటే మామూలుగా సో ఇంతలో ఉండాలన్నమాట, ఇంతలో పడాలి. ఇప్పుడు పూర్తి కిందికి ఉంది. సో ఒకటి, ఇప్పుడు 3-4 స్టెప్పులు వచ్చినాయి, ఇంతకంటే ఎక్కువ రాకూడదు అనమాట. కానీ ఇదైతే చూడండి ఎత్తే కొద్ది వెళ్ళిపోతుంది సల్లుగా. సో కాబట్టి మనము ఇప్పుడు బ్రేక్ లైనర్లని అడ్జస్ట్ చేయాలి. సో మనము టైం ల్యాప్స్ పెట్టేసి చూడండి, పూర్తి వెళ్ళిపోతుంది, అసలు ఏం లేదు ఇక్కడ, పూర్తి వచ్చేసింది పైనకి. ఉన్నట్లు అంటే బర్రాని వెళ్ళిపోతుంది. బ్రేక్ కొడితే కన్నా ముందర బ్రేక్ మాత్రం పడితే వెనకాల చాలా లైట్ తక్కువ పట్టుకున్నది అనమాట. సో ఇప్పుడు మనము టైరు ఉడికేసి గబగబా, సో దాన్ని ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను నేను. ఫస్ట్ వచ్చేసి రైట్ సైడ్ టైర్ ఉడికేస్తా.
హాయ్ ఫ్రెండ్స్,
ఏయ్ పక్కరా, టైం ల్యాప్స్ పెట్టినా
ఈ వీడియోకి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆడ కనపడదు, పక్కన రా సతాయిద్దు, నువ్వు మాట్లాడేది వినపడదా?
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒరే ఒరే ఇబ్బంది పెట్టద్దురా. ఫ్రెండ్స్ మొత్తం అయితే ఉడికేసినాను. సో మనకి డ్రమ్ము బయటికి రావాలంటే మామూలుగా సుత్తితో ట్యాప్ చేసి వస్తుంది, కానీ ఇది బాగా టైట్ అయిపోయినట్టుంది అనమాట. ఎందుకంటే ఈ బోల్టాలు మన టైర్ బిగించి బిగించి ఫుల్ టైట్ అయిపోయింది. ఒకసారి మీరే చూడండి. ఇప్పుడు దాన్ని ఎలా ఉడివికాలనేది చూపిస్తాను నేను. సో ఇక్కడ చూస్తే గిన మామూలుగా దీనికి ఏది లాక్ ఏమి ఉండదు, మనం ఈ టైర్ బిగించడం వల్ల ఫుల్ టైట్ అయిపోయి ఉంటుంది అనమాట. సో సుత్తితో కొడితే ఆ పక్క ఈ పక్క లూజ్ కావాలి, కాలేదు కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు సో ఇక్కడ హోల్స్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, దీనికి ఇక్కడ 13 నెంబర్ నట్టు తీసుకొని ఈ పక్క ఈ పక్క టైట్ చేసుకుంటూ తీస్తే గిన అది ఓపెన్ అవుతుంది.
మనకి ఇప్పుడు నట్లు లేవన్నమాట బండిలో. నా దగ్గర ఇప్పుడు స్టాక్ ఉంటాయి కానీ అయిపోయినట్లు ఉన్నాయి. అందుకని పోయి ఇప్పుడు తీసుకొని వస్తాను. తీసుకొని వచ్చి సో దాన్ని మనం ఎలా ఓపెన్ చేయాలో చూపిస్తాను నేను. బాగా దోల తీరుతాంది ఎండకైతే అక్కడక్కడ తిరిగి. సో చేతులు కూడా నల్లగా అయిపోయినాయి, గొర్రెలకంతా వెళ్ళిపోయింది మురికి. సో ఇప్పుడు ఏంటంటే బోల్టాలు అయితే తీసుకొని వచ్చేసిన నేను, 13 నెంబరు. సో రెండు తెచ్చిన నేను. ఇప్పుడు ఈ రెండింటిని ఎలా ఫిట్ చేయాలో చూపిస్తా. సో ఎప్పుడైనా ఒకటి బాగా గుర్తుపెట్టుకుని, ఎప్పుడైనా టైర్ కూడా వీకినప్పుడు మనం బయటికి వెళ్ళామనుకోండి, ఏ స్టెప్ని కావచ్చు, ఒకటి పంచర్ అయిందనుకోండి, ఇంకోటి తెచ్చి సో కింద డిస్క్ కింద పెట్టేసింది. ఏదైతే ఊడి విక్కినామో అక్కడ దాని కింద పెట్టేసి, ఎవరన్నా ఎత్తుకొని పోతారని డౌట్ ఉంటే కన్నా లైట్గా జాకిని దించుకోండి, కిందికి దించుకొని దాని మీద మోసేది ఎట్లా అంటే లాగినా బయటికి రాకుండా ఉన్నట్లు పెట్టేసండి. ఎందుకంటే ఎవరన్నా కదిలిచ్చినా అకస్మాత్తుగా ఏదైనా జరిగినా కూడా కిందికి పడి ఏదో డ్యామేజ్ కాకుండా ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి టైర్ అలా పెట్టేసాను. చూడు అలా పెట్టేసిన నేను. ఇప్పుడైతే మనం బోల్టాల్ని ఎలా ఫిట్ చేయాలో, దాన్ని ఎలా ఊడిదీయాలో చూపిస్తాను నేను. ఫ్రెండ్స్ సారీ ఫ్రెండ్స్, నేను డ్రమ్ ఊడి తీసేటప్పుడు బోల్టాలు ఎక్కించి ఎలా ఊడిదీయాలో అని చూపిస్తాం అనుకున్నాను. కానీ అప్పుడు ఏం జరిగిందంటే కెమెరా ఆన్ చేయడం మర్చిపోయినాను. కాబట్టి రైట్ సైడ్ చూపించలేకపోయినా లెఫ్ట్ సైడ్ ఓపెన్ చేసేటప్పుడు చూపిస్తాను. సో అది కూడా కొంచెం లైట్గా చూపిస్తాను. అది ఫ్రీగా ఉండడం వల్ల డ్రమ్ము, సో దాన్ని ఒక బోల్ట్తోనే ఇట్లా షేక్ చేయడం వల్ల వచ్చేసింది. కానీ మీకు అర్థమైపోతుంది అప్పుడు ఆ వీడియో చూస్తానే. సో కాబట్టి సారీ ఫ్రెండ్స్, దాన్ని చూడండి. సో అంతరాయం కలిగినందుకు చింతిస్తున్నాను నేను కూడా. సో చాలా వరకు అయితే నేను బాగా చూపించినానని అనుకుంటున్నా. సో వీడియో అయితే ఎడిటింగ్ చేసేటప్పుడు అది బయటపడింది, లేకుంటే తెలియదు అనమాట. 2-3 రోజుల తర్వాత వీడియో ఎడిటింగ్ చేసి తెగినా కనిపించేది కాదు అది. సో అందుకని చెప్పేసి నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మీకు బాగా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక పండ్లు కనిపిస్తుంటుంది ఇక్కడ, దాన్ని స్క్రూ డ్రైవర్తో అడ్జస్ట్ చేయాలన్నమాట. సో అంత క్లారిటీ కనిపిస్తుందో లేదు తెలియదు. సో అక్కడ పండ్లు కనిపిస్తుంటాయి మీకు. మీరు ఇక్కడ బాగా గమనించినట్లయితే పండ్లు కనిపిస్తుంటాయి మీకు ఇక్కడ దగ్గర చూడొచ్చు, దగ్గర స్ప్రింగ్ కింద. సో దాన్ని స్క్రూ డ్రైవర్తో అడ్జస్ట్ చేయాలి. ఎలా చేయాలో చూపిస్తా ఇప్పుడు. దీన్ని అడ్జస్ట్ చేసే ముందుగా మనం చెక్ చేసుకోవాలి, డ్రమ్ము పెట్టేసి ఎంత ప్లే ఉందో తెలుస్తుంది అనమాట. ప్లే చెక్ చేసుకోవాలి. ప్లే చూడొచ్చు, లోపల ఫిట్ అయినా కూడా ఇంత ప్లే ఉంది. సో మనకి ఇంత ప్లే ఉండకూడదు అసలు. ఇంత ప్లే ఉంది అంటే గిన చాలా లూజ్ అయినట్టు తెలుసు ఉంటుంది మీకు. ఇక్కడ కూడా డిఫరెంట్ తెలుస్తూ ఉంటుంది. సో మనం అలా తీసేసి దీన్ని టైట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఫిట్గా ఉంది కదా, ఇక్కడ ఫిట్గా మనమైతే చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫిట్గా ఉంది కదా. ఫిట్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఈ లాక్ అనేది ఇట్లా పైనకి అడ్జస్ట్ చేయాలి, ఇట్లా స్క్రోల్ చేయాలి స్క్రూ డ్రైవర్తో. సో ఇట్లా ఏదైనా నట్టు ఎలాంటిది ఒకటి తీసుకొని ఇక్కడ పట్టుకొని లైట్గా ఇట్లా ఫ్రెష్ చేస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవుతుంది, మీకు కనిపిస్తుంటుంది. ఇక్కడ కొంచెం ఓపెన్ అయిన తర్వాత లూజ్ అయింది కాబట్టి మనకి ఇక్కడ ఇప్పుడు ఈ లాక్ దగ్గర ఈ బోల్టా తీసుకొని ఇట్లా కొంచెం ఫ్రెష్ చేసుకొని, ఎందుకంటే లాక్ అయి ఉంటుంది కాబట్టి అది ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటే కానీ అడ్జస్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
తిరుగుతూ ఉంటుంది, మీకు కనిపిస్తూ ఉంటుంది నాకు తెలిసి. లూజ్ అవుతుంది లాక్ పట్టుకొని ఇలా పట్టుకున్నాక ఇప్పుడైతే మనకి పెరుగుతూ ఉంటుంది ఇక్కడ అడ్జస్ట్మెంట్. డ్రమ్ అనేది కరెక్ట్గా కూర్చొని hand break కూడా మనకు కరెక్ట్గా కూర్చుండదు. అక్కడ ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము. డిఫరెంట్ అయితే తెలుస్తూ ఉంటుంది అనిపిస్తుంది మీకు. ఏముంటుంది, స్టాండర్డ్గా పట్టుకుంటేనే మనం నీట్గా స్క్రోల్ చేయగలం. సో ఇంక ఇది లోపలికి పోయినట్టుంది. మళ్ళీ కొంచెం ఇంకొకసారి అనుకుంటే ఇట్లా ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ ఓపెన్ అయింది. మళ్ళీ మనం లాక్ని పట్టుకొని ఇక్కడ అది బ్రిగ్గా జారిపోతూ ఉంటుంది కదా ఆయిల్ కాబట్టి, సో అంత లోపల మనము లూజ్ టైట్ చేసుకుంటా అంటే గిన ప్యాడ్స్ అనేది మనకి ఓపెన్ అవుతూ ఉంటాయి. బ్రేక్ కొట్టినప్పుడు ఎలా ఓపెన్ కట్టుకుంటే అలాగ ఓపెన్ అవుతూ ఉంటుంది. యాక్చువల్లీ మొత్తం ఇదంతా స్లిప్ అయినాయి అనమాట, వేసినప్పుడు వాళ్ళు సరిగ్గా వేయలేదు. సో ఇప్పుడైతే చెక్ చేసుకుందామని డిఫరెంట్ తెలుస్తుంది మనకి. ఇంకా కొంచెం చేయాలి, చాలా లూజ్ అయినట్టుంది. సో పట్టుకుంటుంది, లైట్గా పట్టుకుంటుంది. దాన్ని ఎలా చేయాలో చూపిస్తా ఇప్పుడు. సో ఇట్లా సుత్తి తీసుకొని ఈ పక్క ఒక ఇటు ట్యాప్ చేసుకుంటే సో పట్టుకోలేదు చూడండి, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ప్లే ఎంత ఉంది, ప్లే అస్సలు లేదు ఇప్పుడు మనకి. బయట తీసినా కూడా తెలుసు అంటే ప్లే అంత లేదు, చాలా తక్కువ ఉంది ప్లే. సో ఓపెన్ చేసి చూద్దాం, మళ్ళీ టైట్ అయింది ఇది. ఎందుకంటే ఇక్కడ ఎడ్జ్ ఉంటుంది, ఎడ్జ్లో బాగా ఫిట్ అయిపోతూ ఉంటుంది ఇది. సో ఓపెన్ అయిపోయింది. ఇంకా కొంచెం టైట్ చేయాలి అది. ఏముంది, మళ్ళీ బోల్ట్ ఇలా పెట్టేసి ఇలా అంటే ఇక్కడ ఓపెన్ అయి ఉంటుంది, మీకు అర్థమై ఉంటుంది అప్పుడేను ఎలా చేయాలనేది. సో దీన్ని వచ్చేసి ఇక్కడ కింద ఒక లాక్ ఉంటుంది, ఆ లాక్ని ఇలా ప్రెస్ చేసి ఇలా పెడితే మనకు టైట్ చేసుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. ఓకే, టైట్ అవుతుంది. Okay, full. ఇప్పుడైతే చెక్ చేయ అవసరమే లేదనిపిస్తుంది నాకు ఇంకా. ఇప్పుడు perfect fit. Okay done. Play లేదు అంతగానో, లైట్గా ఉంది ఇప్పుడు, లైట్ ప్లే ఉంది.
పర్ఫెక్ట్. ఇప్పుడు ఒకవేళ మనకి లైట్గా ఇక్కడ రాసుకున్నట్లు సౌండ్ వస్తున్నా కూడా, సో మనము బండి మూవ్ చేసి బ్రేక్ కొట్టినప్పుడు ఆటోమేటిక్గా అది లెవెల్మెంట్ అనేది తీసుకుంటుంది, కిందికి పనికి అడ్జస్ట్ చేసుకుంటుంది అది. ఎందుకంటే ఇది రౌండ్ ఉంది కాబట్టి పొయ్యి బ్రేక్ కొట్టినప్పుడు ఇట్లా ఓపెన్ అవుతుంది, ఓపెన్ ఇక్కడ కట్టుకుంటుంది అనమాట ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో. కాబట్టి మనకు అప్పుడు ఫిట్ అవుతుంది కరెక్ట్గా. ఇప్పుడైతే కరెక్ట్గా ఉంది, అంత గ్యాప్ కూడా లేదు చూడొచ్చు, ప్లే ఎక్కువ లేదు. సో టైర్ పోయి కూర్చుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ప్లే రాలే ఇప్పుడు, ఈ కరెక్ట్గా ఈ ఎడ్జ్లో పోయి కూర్చుంది కదా, సో అంత ప్లే లేదు చూడండి, కనిపిస్తూ ఉంటుంది మీకు. పర్ఫెక్ట్. మొత్తానికైతే ఎలా టైట్ చేయాలో చూపించాను. సో క్లారిటీ ఉందో లేదో తెలియదు కెమెరాలో, నేనంతే వీలైనంత వరకు చూపించగలిగాను. ఎందుకంటే నేను ఒక్కడనే ఉండి సో కెమెరాని మేనేజ్ చేస్తూ మళ్ళీ అక్కడ దాన్ని అడ్జస్ట్మెంట్ మేనేజ్ చేయాలి కదా. సో రెండు చేతులు ఎన్నెన్ని పనులు చేసాకైతుంది. ఇప్పుడైతే టైర్ బిగించేస్తా, ఇంకా గబగబా బిగించేస్తా టైం ల్యాప్స్ పెట్టేసి. నేను మాట్లాడేది మీకు ఏమి వినిపిస్తుందేమో తెలియదు కానీ పైన వర్క్ జరుగుతుంది మా బిల్డింగ్లో, టప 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 సౌండ్ వస్తుంటుంది. టైర్ అయితే బిగించేసినాను. ఇంకైతే ఇంక లెఫ్ట్ సైడ్లో ఒకటే, రైట్ సైడ్లో అయిపోయింది. ఇంక లెఫ్ట్ సైడ్లో ఓపెన్ చేసి దాన్ని కూడా గబగబా చేసేస్తామండి. మీకు ఇప్పుడు నేను చూపించేది కనిపించకపోకుండా సరిగ్గా ఒకవేళ చెప్తున్నా. సో దాంట్లో నేను అడ్జస్ట్ చేసేది వచ్చేసి నేను చూపించే చోట బాగా గమనించండి మీరు. మీ బండికి ఎప్పుడైనా ఉడివికినా కూడా పండ్ల చక్రం లాగా ఉంటాయి, అన్ని పండ్లు పండ్లు ఉంటాయి దానికి. సో దాన్ని ఎలా అడ్జస్ట్ చేయాలనేది ఇప్పుడు రెండో దాంట్లో ఆ లాక్ ఎలా ఉంటుంది, ఆ లాక్ నేను క్లారిటీగా చూపిస్తాను మీకు, దాన్ని ఎలా పట్టుకోవాలి, ఏ పొజిషన్లో పట్టుకోవాలని. సో కొంచెం ఇప్పుడు నిదానంగా చేస్తాను, నైట్ డ్యూటీకి ఎక్కాలి కానీ చూపించాల్సిన బాధ్యత కాబట్టి ఖచ్చితంగా చూపిస్తాను నేను ఎలా చేయాలనేది. ఇప్పుడైతే రెండో టైర్ ఉడికేస్తే ఇది టైట్ చేసేసిన ఇంకా. సో లెఫ్ట్ సైడ్ కూడా టైర్ అయితే ఉడికేసినాము. ఇప్పుడు ఏంటంటే క్లారిటీగా చూపిస్తాను మీకు, మామూలు మొబైల్తో పండ్ల చక్రాన్ని క్లారిటీగా చూస్తాను మీకు అర్థమయ్యే దానికోసం. ఎందుకంటే గోప్రోతో చాలా దగ్గర పెట్టి తీస్తుంటే అర్థం కావట్లేదు, క్లారిటీ రావట్లేదు. నేను చెక్ చేశాను ఆల్రెడీ, కాబట్టి నేను మొబైల్తో షూట్ చేసి ఆ క్లిప్పును ఒకటే యాడ్ చేస్తాను. ఇప్పుడు డ్రమ్మును ఊడితీసేస్తా. డ్రమ్మును ఎలా ఊడితీయాలో కూడా ఇంకొకసారి కూడా క్లారిటీగా చూపిస్తాను మీకోసం. మీరు అనుకోవచ్చు ఈ డ్రమ్ ఎలా స్ట్రక్ అవుతుంది ఏ సపోర్ట్ లేకుండా టైట్ చేసినా కూడా అని. ఇక్కడ ఎడ్జ్ ఉంటుంది, కరెక్ట్ ఫిట్టింగ్ ఎడ్జ్. ఆ ఎడ్జ్ లేకపోయినప్పుడు ఏమవుతుందంటే మనం చాలాసార్లు టైర్ ఉడివికి ఫిట్ చేస్తాం కదా, సో అప్పుడు ఏమవుతుందంటే బాగా ఫుల్ టైట్ అయిపోతుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ పక్క ఎక్కువ గ్యాప్ ఉంది, ఈ పక్క గ్యాపే లేదనమాట. సో అట్లానే ఒక సైడ్కి బాగా మెల్ట్ అయినట్టు హీట్కి బాగా గట్టి కరసకపోతుంది. సరే ఇప్పుడైతే ఈ బోల్టాలు చూసినారు కదా, సో ఈ బోల్టాల్ని మనము ఈ హోల్లో పెట్టేస్తాము ఫస్ట్.
ఇక్కడ టైట్ చేయగానే అప్పుడు చేత్తో మీకు తెలిసిపోతుంది లాస్ట్ వరకు పోయిన తర్వాత. సో టైట్ అయితే అయిపోయింది. అక్కడ వస్తుందని చూద్దామండి. మామూలుగా ఇది ఫ్రీగానే ఉంది, అంత ఎక్కువ మెల్ట్ కాలేదు, ఇది ఫ్రీగానే ఉంది, బాగానే ఉంది. ఇది ఎక్కువ అరగలేదు, ఆ పక్కనే ఎక్కువ అరిగింది. ఎందుకంటే ఇక్కడ ఒక లాక్ ఉంటుంది కదా, ఇదో ఇక్కడ ఈ లాక్ చూడొచ్చు మీరు, ఇక్కడ ఇది చాలా ఫ్రీ అయిపోయింది. అందుకని ఇది ఎంతవరకు అరిగింది అనేది కూడా చూద్దాం, మనం చెక్ చేద్దామండి ఇప్పుడు మామూలుగా. ఎందుకంటే ఎంత ప్లే ఉందో, చాలా ప్లే ఉంది, తెలిసిపోతుంటుంది మీకు. ఇక్కడ ప్లే కదలాడుతుంటుంది మీకు, ఇది చూడొచ్చు, చాలా బాగా కనిపిస్తుంది. సో దాని తర్వాత క్లీన్ చేసుకుందాం. ఫస్ట్ ఇదైతే ఓపెన్ చేసి చూద్దామండి. నేను అక్కడ పండ్ల చక్రం చూపిద్దాం అనుకుంటే అది కాకుండా ఉంది కరెక్ట్గా. మొబైల్ టార్చ్ చేసినా కూడా కనిపించట్లేదు అది, కాబట్టి మొబైల్తోనే షూట్ చేద్దాం, క్లారిటీ వస్తుంది. పండ్ల చక్రం అనేది మీకు బాగా కనిపిస్తుంది, చూపిస్తుంది దాన్ని ఎలా మనము బోల్ట్ అని పెట్టి సపోర్ట్ పెట్టుకోవాలి, సో దాన్ని ఎలా ఓపెన్ చేసుకోవాలి అనేది. ఇది ఆల్రెడీ కొంచెం బాగా లూజ్గానే ఉంది, కానీ మనం ఇంకొకసారి ట్రై చేద్దాం ఎంతవరకు అవుతుంది ఏమో చూసి, మీకు అర్థం అవడం కోసం ఇంకా బాగా నీట్గా చూపిస్తా. గోప్రోతో వచ్చేసి మనకి క్లారిటీ రావట్లా. గోప్రోలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే లాంగ్ ఉన్నదాన్ని ఏదైనా మంచి క్యాప్చర్ చేసి క్లారిటీగా చూపించగలదు, కానీ దగ్గర ఉన్నదాన్ని క్యాప్చర్ చేయలేకపోతుంది. సెన్సర్స్ అనేది లాంగ్ ఉండేదానికి బాగా ఇచ్చినాడు, దగ్గర ఉండేదానికి చాలా వీక్గా ఇచ్చినాడు. కాబట్టి మనం ఇప్పుడైతే సెల్తో షూట్ చేస్తున్నాము, మీకు బాగా అర్థమయ్యేలాగా చూపిస్తాను నేను. ఇప్పుడైతే సెకండ్ టైర్ని అడ్జస్ట్ చేసేటప్పుడు తెలుస్తుంది. సో ఈడ మీకు అర్థం కాకుండా కూడా ఇది అడ్జస్ట్ చేసినా లేదనేది hand break ఎత్తినప్పుడు మీకు పక్కా అర్థమవుతుంది. ఇప్పుడైతే మనము దాన్ని అడ్జస్ట్ చేద్దాము. చూడొచ్చు, మనకు ఆల్రెడీ ఇక్కడ గ్యాప్ ఉంది కాబట్టి ఇక్కడ గ్యాప్ ఉంది, ఇదంతా ఇది ఇక్కడ ప్లే అవుతుంటుంది, సౌండ్ వస్తుంటుంది, ఇదో ప్లే అవుతుంది, కనిపిస్తుంటుంది మీకు బాగా. సో ఏం లేదు, దీన్ని ఇక్కడ ఇలా పట్టుకొని మనం పైనకి ఎత్తేసుకుంటే సరిపోతుంటుంది, తిరుగుతూ ఉంటుంది, మీకు అర్థమవుతుంటుంది. అక్కడ ఆ పండ్ల చక్రం అనేది పైనకి తిరుగుతూ ఉంటుంది, తిరుగుతాను చూడండి బాగా. సో ఇప్పుడు టైట్ అవుతుంది అది బాగా. సో దాన్ని కొంచెం వెనక్కి అనుకుంటే చాలు వెనకాల లాగని. సో ఇంకంతే టైట్ అయిపోయింది కాబట్టి మనం ఒకసారి పెట్టి దీన్ని చెక్ చేద్దామండి, ఎంత ప్లే ఉంది, సరిపోయిందా లేదా అనేది. లైట్గా ఉంది, ఇంకొంచెం చేయాలి. ప్లే కనిపిస్తుంటుంది మీకు, ఇంకొంచెం చేస్తే సరిపోతుంది. ఇంకొక రౌండ్, రౌండ్ అంటే అర్ధ రౌండ్ అట్లా. సో మనకి లైనర్లు కూడా చాలా బాగున్నాయి అసలు, ఎక్కడే కానీ ఇంకా అరిగిపోయిన లేదు, ఇంకా 60% అట్లా పైనే ఉంటుంది. సో ఏం లేదు, ఇప్పుడు ఇది ఇట్లా దీన్ని ఇట్లా కొంచెం లాంగ్ అనుకోండి, ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఓపెన్ అయింది ఇది.
ఇవి పండ్లు అరిగిపోయినాయి, అందుకని చెప్పేసి పట్టుకోవట్లే. కొత్తగా వేసినప్పుడు వాళ్ళు సరిగ్గా వేసిండలేదు దాన్ని. లేదు పెద్దమ్మా, వీడియో రికార్డ్ చేసుకుంటూ చేయాలి కదా. తెలియదు పెద్దమ్మా, తెలియదు పెద్దమ్మా, ఏమో మళ్ళీ. సో రౌండ్ అయితే తిరిగిపోయింది. ఇప్పుడు చెక్ చేద్దాం ఇంకా. సో ఇప్పుడైతే ఇది పెట్టి చెక్ చేస్తున్నా, ఎంత ప్లే ఉందనేది తెలిసిపోతుంది మనకి. సో కొంచెం ఎక్కువైనట్లుంది టైట్, ఇక్కడ చూడొచ్చు మీరు, లోపల పోవట్లే. ఇప్పుడు మళ్ళీ మనం దాన్ని కొంచెం లైట్గా ఒక రౌండ్ కింద దించుకుంటే సరిపోద్ది. సో కిందికి అయితే అనేసినాను, ఇప్పుడు వెళ్తా ఉంటుంది. సో ఇప్పుడైతే ఫ్రీగా ఎక్కిపోయింది. ప్లే కరెక్ట్ సరిపోయింది. ఆ పక్క ఈ పక్క కరెక్ట్ లెవెల్గా కూర్చుంది. చూడు, ఎక్కువ ప్లే లేదు చూడండి, లైట్గా ఉందనిపిస్తుంది. సరే ఒకసారి అటో ఇటో అవుతూ ఉంటుంది. ఏముంది, మన చేతిలో పని కదా, మనమే చేద్దామండి. ఎక్కువ వచ్చినట్లుంది కొంచెం కిందికి. 1 2 జరుగు. ఓకే డన్, తిరిగింది. ఇప్పుడు చెక్ చేద్దామండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. సేమ్ ఆ పక్క ఈ పక్క లెవెల్గా మనము అడ్జస్ట్ చేసేసినామండి. ఇక్కడ బాగా చూడొచ్చు, మీరు గమనించవచ్చు, ఎక్కువ ప్లే లేదు, లైట్గా తెలుస్తుంటుంది మీకు, ఈ లైట్గా ఇక్కడ తెలుస్తుంటుంది. ఓకే, ఇప్పుడు మనకి గోప్రోతో పని, టైం ల్యాప్స్ పెట్టేయాలి. టైర్ బిగించేస్తాం కాబట్టి టైర్ బిగించేసి మనకి hand break adjust చేయండి లేదా మీకు బాగా తెలిసిపోతుంది ఇప్పుడు అడ్జస్ట్ చేసినామా లేదనేది. ఇప్పుడు గోప్రోతో షూట్ చేద్దామండి. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము టైర్ బిగించేస్తున్నా, గోప్రోతో టైం ల్యాప్స్ పెట్టేసి చూపించేస్తాను. లోపల కూడా మనం ఎంత అడ్జస్ట్ చేసినాం అనేది చూద్దామండి. సరే ఓకే, ఇప్పుడు లేట్ అయింది నాకు, మళ్ళీ డ్యూటీకి కూడా స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఇప్పుడు బిగించేద్దాం టైర్ని. ఇంకా.
సక్సెస్ఫుల్గా మన బండి రిపేర్ అయితే చేసేసినాము. అంటే లైనర్ని టైట్ చేసేసినాము, hand break పనిచేయలేదు కాబట్టి. సో బ్రేక్ కొట్టినప్పుడు ముందర మాత్రం పట్టుకుంటుంది, హెవీ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. స్పీడ్ బ్రేకర్లు కూడా ఎగిరిపోతున్నది అనమాట, ఎగిరించుకొని పోవాల్సి వస్తుంది. సో మీరు నా చేతులు చూసుకున్నట్లయితే నల్లగా అయిపోయినాయి. సో ఇదే చేతులతోనే గోప్రోని ముట్టుకొని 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 గోప్రో మొత్తం నల్లగా అయిపోయింది. ఆల్రెడీ నల్లగే ఉంది గోప్రో, కానీ ఇదంతా ముట్టుకునే వెళ్ళిపోయి ఇంకా నల్లగా అయిపోయింది. మన ప్లస్ పాయింట్ ఏంటంటే గోప్రోని నీట్గా కడక్కచ్చు, కడిగేస్తే కానీ వెళ్ళిపోతుంది అనమాట, వాటర్ ప్రూఫ్ కాబట్టి. ఇంకా రెండు మొబైళ్ళు దాన్ని దీన్ని సెట్ చేసుకుంటే కొంచెం టైం పట్టింది. బా సౌండ్ తట్టుకుంటే గల పైన బిల్డింగ్ పగలగొడుతున్నారు మాది ఒక రూము. సో అందుకని ఇప్పుడు మనం hand break check చేద్దాం ఒకసారి, మీకే అర్థమవుతుంది మనము చేసినామా లేదా సక్సెస్ఫుల్గా అని చెప్పేసి. సో ఇప్పుడు hand break check చేయబోతున్నాము, చూడొచ్చు మీరు బాగా. కింద ఉంది కదా, ఎంతవరకు పైనకి లేస్తుంది చూద్దాం. కరెక్ట్గా 3 పాయింట్లు లేసింది, ఇద్దో ఫుల్ వచ్చేసింది ఇంకా అంతే. ఇంకా చూడొచ్చు సగానికి సగం. ఇంకో విషయం ఏంటంటే మనము ఇప్పుడు లైనర్లో సెట్ చేసినాం కదా, లైనర్ అయిపోయింది కాబట్టి ఫుల్ అడ్జస్ట్ చేసేసినాము. సో మనకి దీంట్లో కూడా దీన్ని ఓపెన్ చేసి ఇక్కడ అడ్జస్ట్ చేసుకున్నట్టు ఉంటుంది. మనకి దీనికి అవసరం లేదు. ఇప్పుడు కరెక్ట్గా 3 పాయింట్లకు వచ్చేసింది. ఇదో చూడొచ్చు గ్యాప్ కూడా ఇక్కడ ఇప్పుడు కింది ఎంత టైట్గా ఉంది చూడు. ఒకటేసారి పైన గంట అదో అంతే ఫుల్ టైట్ పట్టేసుకుంటుంది. ఇప్పుడు ఒకవేళ బండి రన్ అయినా కూడా ఇంకొక పాయింట్ ఏమైనా పైనకి లేచేమో అంతమందికి లేదన్న, అంతకి తర్వాత లేదు ఇంకా. ఎందుకంటే ఈ వైర్లు కూడా మనలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ. దాన్ని కూడా వీలైతే చూపిస్తాను ఇప్పుడు. ఒకవేళ ఇప్పుడు సెట్ కాకుండా ఆల్మోస్ట్ సెట్ అయినట్లే మనం ఒక రౌండ్ అట్లా తిరిగేసి వస్తే మనకు అర్థమవుతుంది. ఇంకా ట్రైల్ అయితే చూసేసినాను. సో సూపర్గా ఉంది అసలు. బ్రేక్ కొడుతాడు ఊరిని అట్లా కూర్చుంటుంది బండి అయితే. టీ షాప్ దగ్గరికి వచ్చిన టీ తాగుదామని టీ తాగేసిన ఆల్రెడీ. The tea shop లాస్ట్లో ఉంది కార్నర్లో. జస్ట్ మా రూమ్ దగ్గర నుంచి ఒక 300 మీటర్స్ ఉంటుంది. ఇప్పుడు పోయేసి మీకు ఇంకా క్లారిటీ అర్థం అవ్వడం కోసము hand break మాత్రమే యూజ్ చేసి బ్రేక్స్ ఎలా పడతాయో చూపిస్తాను నేను. నేను కాల్తో బ్రేక్ని టచ్ చేయలేదు, డైరెక్ట్గా వచ్చేసి hand break అవుతున్నాను. కొంచెము జస్ట్ ఒక 10 మీటర్స్ కానీ, 10 మినిట్స్ 10 మీటర్స్ కాదు మీటర్స్, 5 మీటర్స్ కొంచెం ముందరకు వచ్చి సో బండి అయితే నిలబడింది. మీకు అర్థమైంటుంది ఆడ చూడొచ్చు. ఆడుకుంది, ఇక్కడికి మాత్రం లేచింది. ఒకటేసారి నేను ఇక్కడ మన కాలుతో దొక్కుతాం కదా, దాన్ని నేను యూజ్ చేయలేదు, ఓన్లీ దీన్ని మాత్రమే యూజ్ చేసిన. ఎస్ లాగినాను, లాగింటే అక్కడే కూర్చుంది వచ్చేసి.
సో చూసినారు కదా మనం పడిండే కష్టానికి. అంటే భయ్యా ఇది పోయి ఇది ఇంత చిన్నదానికోసం నువ్వే చేసుకోవడం ఎందుకు అనుకోవచ్చు. మనకి తెలిసిన పని మనం చేసుకోవడంలో తప్పు లేదు కదా. మనం చిన్నప్పుడు స్కూల్కి పోకుండా పనులు మెకానిక్ పనికి అట్లా ఇట్లా వెళ్ళిపోయినా కొంచెం ఐడియా ఉందన్నమాట, ఆటో మెకానిక్ నేను. సో నాకు తెలుసు కాబట్టి ఏదైనా సిమిలారిటీగానే ఉంటుంది, కొంచెం కానీ డిఫరెంట్ ఏమి ఉండదు, ఇంచుమించు అలాగే ఉంటుంది. ఇదైతే అసలు కొంచెం కానీ డిఫరెంట్ ఏం లేదు. దీనికి ఏంటంటే 3 బోల్టాలు వచ్చినాయి, ఇదే ఆటో దానికి. దీనికి 4 బోల్టాలు వస్తాయి అనమాట ఫిట్ చేయడానికి, అంతే డిఫరెంట్ ఏమి ఉండదు. సో ఎట్లయితే ఏమి మనం ఎట్టకేలకి మొత్తాన్ని కంప్లీట్ చేసినాము. సో ఇది ఓన్లీ మీకోసం మాత్రమే, ఎవరికైతే టాలెంట్ ఉంటుందో వాళ్ళ కోసం మాత్రమే. అంటే అందరికీ టాలెంట్ ఉంటుంది అనుకోండి, దీని మీద దృష్టి పెట్టే వాళ్ళకి మాత్రమే ఇదే. సో డబ్బులు లేని సమయాల్లో మనం చేసుకోవాల్సిన పనుల మనకి ఏదైతే వస్తాయనుకుంటామో దానిలో చేసుకోవడంలో తప్పులేదు కదా. సో వీడియో అయితే చాలా లెంత్ అయింది. సో ఇదే టీ షర్ట్తోనే 2 వీడియోలు తీసిన, మైసూరు పోయి ఇచ్చిండేది. సో ఫుల్ వీడియో అది కూడా పెట్టినాను, చూడొచ్చు మీరు. ఇది ఎడిటింగ్ చేసే కొంచెం లేట్ అవ్వచ్చు. సో మొత్తానికైతే మనము బ్రేక్ లైనింగ్లు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, హ్యాండ్ బ్రేక్ని ఎలా కంట్రోల్ చేయాలి, అంటే మనకి ఎంత కావాలి అనేది మనం పెంచుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బ్రేక్ లైనర్లో పూర్తిగా మనం పెంచేసినాము, జస్ట్ 3 బ్లేడ్ల మందం మాత్రమే గ్యాప్ వదిలినాము, అంతమించి వదలలేదు. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు దీంతో అవసరం లేదు నాకు, బాగా సగం కంటే కొంచెము కిందికే ఉంది కాబట్టి అవసరం లేదు. జస్ట్ 3 పాయింట్స్ 4 పాయింట్స్ లాక్కుంటుంది ఇక్కడ. దీనికి పనులు ఉంటాయి అనమాట. సో ఆ పనులు అవే క్లిక్ చేసుకొని పట్టుకుంటుంది ఆ పనులు వేసి. ఇప్పుడైతే బాగా చేసినాం. సో నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ బాగా ఇచ్చినట్లయితే సో ప్లీజ్ భయ్యా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తా. సో టర్బో కూడా కొంచెం ఏదో ఆయిల్ లీక్ అవుతుంది, బాగా బ్లాక్ అయిపోయినట్టుంది కదా, దాన్ని కూడా ట్రై చేయాలి, నేనే చేయాలా టైం దొరికితే, లేకుంటే మెకానిక్ దగ్గర చేయించాలనేది చూస్తాను నేను. సో నేను చేసినాను అనుకో మీకు వీడియో ఖచ్చితంగా వస్తుంది. సో మెకానిక్ చేసినానంటే కొంచెం ఇబ్బంది అనమాట, వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటే మనం వీడియో తీయలేము. వీలైనంత వరకు సాధ్యమయ్యే నేను చూపిస్తాను, చూడలేని పరిస్థితుల్లో ఏం చేయలేం కదా, అందుకని సో ప్లీజ్ భయ్యా కొంచెం అర్థం చేసుకొని నేను పడే కష్టాన్ని గుర్తించి కొంచెం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే గిన. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా ఇస్తాను భయ్యా. So please.